నమస్తే, welcome to Raj news. నేను శాలిని. ఇక డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కేసులో సిఐడి దూకుడు పెంచింది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా స్పెషల్ ఆపరేషన్ చేపట్టింది తెలంగాణ సిఐడి. రాజస్థాన్, గుజరాత్, పంజాబ్లోని వివిధ ప్రాంతాల్లో సోదాలు చేపట్టింది. 6 బృందాలతో రంగంలోకి దిగిన సిఐడి 8 మంది ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ఆపరేటర్లను అరెస్ట్ చేసింది. నిందితుల నుంచి డేటాతో పాటు ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకుంది. Taj 0077, fire play live, Andhra 365, VI book, Telugu 365, as 365 betting apps సంస్థ నిర్వాహకులను సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ యాప్ నిర్వాహకులు ప్రజలను మోసం చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లు సిఐడి గుర్తించింది. ప్రధాన సూత్రధారులు విదేశాల్లో ఉన్నట్లు అనుమానిస్తున్నారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కేసులన్నింటినీ ప్రభుత్వం సిఐడి చేతికి అప్పగించింది. ఈ కేసు టేకప్ చేసిన సిఐడి ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ఆపరేటర్లు ప్రజల నుంచి కోట్ల రూపాయలు దండుకున్నట్లు గుర్తించి దర్యాప్తులో వేగం పెంచారు. ఇప్పటికే ఈ కేసులో పలువురిని అరెస్ట్ చేసిన సిఐడి తాజా ఆపరేషన్లో మరో 8 మందిని అరెస్ట్ చేసింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ప్రోత్సహిస్తూ ప్రచారం చేసిన 28 మంది సెలబ్రిటీలపై, బెట్టింగ్ యాప్ ఆపరేటర్లపై కేసులు నమోదు చేశారు. అగ్ర హీరోల నుంచి యూట్యూబర్ల వరకు పోలీసులు కేసులు ఫైల్ చేశారు. దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, అనన్య నాగల్లా, సిరి హనుమంతు, వాసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు శేషయాని సుప్రీతపై ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఇటు ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కేసులో అయితే సిఐడి చేపట్టిన స్పెషల్ ఆపరేషన్ లో ఎలాంటి కీలక సమాచారాన్ని రాబట్టారు? అలాగే ప్రధాన సూత్రధారులు అటు విదేశాల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించి ఇప్పటికే పంజగుట్ట పిఎస్ లోను అలాగే మియాపూర్ పోలీస్ స్టేషన్ లో పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, టీవీ నటులు, బిగ్ బాస్ కంటెస్టెంట్లు, అలాగే సినీ స్టార్స్ మీద కేసులు నమోదయ్యాయి. కేసులు నమోదైన అనంతరం ఇందులో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్న ఉద్దేశంతో ఒకవైపున ఈడీ అధికారులు సైతం ఎవరైతే ఇందులో కేసులు నమోదైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద ఈసీఆర్ నమోదు చేసి వాళ్ళను విచారణకు కూడా పిలవటం జరిగింది. ఇంకా ఈ కేసుకు సంబంధించి హీరో విజయ్ దేవరకొండ, నటుడు ప్రకాష్ రాజ్, అలాగే నటి మంచులక్ష్మి తదితరులు ఈడీ విచారణకు కూడా హాజరవటం జరిగింది. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించి కూడా మరీ ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆయా బెట్టింగ్ యాప్లను ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ కేసు ఎప్పుడైతే సిఐడి చేతికి వెళ్ళిందో సిఐడి అధికారులు కేసు ఇన్వెస్టిగేషన్ ను స్పీడప్ చేశారు. ఇప్పుడు తాజాగా దాదాపు 6 బృందాలు రాష్ట్రాల్లో 6 బృందాలు 6 ప్రదేశాల్లో సోదాలు నిర్వహించడం జరిగింది. ఆయా రాష్ట్రాల నుంచి 6 బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నటువంటి, ఆపరేట్ చేస్తున్నటువంటి 8 మంది బెట్టింగ్ యాప్ ఆపరేటర్స్ ను అరెస్ట్ చేశారు. ఇంకా యాప్స్ కు సంబంధించి Taj 0077, Fairplay.live, Andhra 365, VI book, Telugu 365, S 365 ఈ 6 యాప్లను ఆపరేట్ చేస్తున్నటువంటి 8 మందిని వివిధ రాష్ట్రాల్లో రాజస్థాన్, గుజరాత్, పంజాబ్లలోని 6 ప్రదేశాల్లో వీళ్లను పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అరెస్ట్ చేశారు. వీళ్ళ దగ్గర నుంచి మరింత కీలక సమాచారాన్ని కూడా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క ఆపరేటర్లను మొత్తాన్ని కూడా అరెస్ట్ చేసినట్లు కూడా ఇప్పటికే సిఐడి చీఫ్ చారు సిన్హా ప్రకటించడం జరిగింది. కేసు దర్యాప్తు అనేది మరింత ముందుకు వెళ్తున్నట్లు కూడా సిఐడి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు.
అలాగే రత్న, మరి ప్రధాన సూత్రధారులు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వారి కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, అంటే వాళ్ళని పట్టుకోవడానికి?
అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి వైపున వివిధ రాష్ట్రాల్లో తలదాచుకుని ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్ ఆపరేటర్స్ ను అరెస్ట్ చేసి వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి వాళ్ళను అదుపులోకి తీసుకుని వాళ్ళను క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళను మరింత లోతుగా విచారిస్తే ఖచ్చితంగా ఈ యొక్క ఆపరేటర్స్ వెనకాల ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఎవరనేది కూడా తెలిసేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే కొంతమంది విదేశాల నుంచి కూడా ఈ యొక్క దుబాయ్ బేస్డ్ గాను అలాగే ఇతర దేశాల నుంచి బేస్ చేసుకొని కూడా యాప్ యొక్క ఆపరేషన్ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ రాష్ట్రాల ద్వారా పట్టుబడినటువంటి ఆపరేటర్లను పట్టుకుంటే దీని వెనకాల ఉన్నటువంటి కింగ్ పిన్స్ యొక్క వాళ్ళ యొక్క దాడు కూడా తెలిసినటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి 8 మంది యాప్, గతంలో కూడా కొంతమంది యాప్ ఆపరేటర్లను పట్టుకొని వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఇప్పుడు 8 మందిని గుజరాత్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి 6 ప్రదేశాల్లో ఎక్కడెక్కడైతే బెట్టింగ్ యాప్స్ యొక్క ఆపరేషన్ అనేది జరుగుతుందో సో వాళ్ళ నిందితులను పట్టుకున్నారు. కాబట్టి వాళ్ళ ద్వారా మరికొంత సమాచారం కూడా తెలుసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి.
Right, thank you Ratna.